కృష్ణానది మహాబలేశ్వరంలో, మహారాష్ట్రలోని మహాబలేశ్వరంలో పుట్టి పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహించి ఈ హంసలదీవి దగ్గర సాగర సంగమం చెందుతుంది. ఈ రోజున ప్రసిద్ధ పర్యాణ పర్యావరణవేత్త, జనసేన పార్టీ నాయకుడు శ్రీ బొలిశెట్టి సత్యనారాయణ గారు హంసలదీవి నుంచి మహాబలేశ్వరం వరకు కూడా యాత్రను తలపట్టి ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే భారతదేశపు వాటర్ మ్యాన్గా పేరొందిన రాజేంద్ర సింగ్ గారి నాయకత్వంలో కృష్ణానది పరివాహకంలో ఉన్న వారందరూ కూడా మహాబలేశ్వరంలో సమావేశమై ఈ కృష్ణానదిని ఏ విధంగా మనం పరిరక్షించుకోవాలి అన్న మీద ఆలోచన చేయటానికి వారి యాత్రని ఇక్కడ ప్రారంభించడం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఇవాళ కృష్ణమ్మ నీరు తాగే మనం ఇంత వాళ్ళు అయ్యాం, అది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి మన ప్రాంతానికి కృష్ణా నదీలోయ నాగరికత వెలసిల్లిన ప్రాంతం ఇది. ప్రత్యేకించి బౌద్ధుల కాలం నాటి నుంచి కూడా ఆ రోజుల్లో అంతా కూడా వర్తక వాణిజ్యాలు కూడా కేవలం నదులు, సముద్రం ద్వారా జరిగాయి కనుక ఈ ప్రాంతం అంతా కూడా గొప్పగా వెలసిల్లిన సంగతి కూడా మనందరికీ తెలిసిన విషయం. అందులో ఈ సాగర్ సంగం అనేది చాలా పవిత్రమైన ప్రదేశం. ఈ ప్రదేశం అంటే హిందువులకి ఇది ప్రత్యేకించి అక్కడ స్నానం చేస్తే మనకి పవిత్రం అవుతామని చెప్పిన భావన ఉంటుంది. ఎందుకంటే హంసలదీవి అన్న పేరులో దాంట్లో ఉంది. ఎందుకంటే కాకి, ఆ గంగా నది పాప ప్రక్షాళన కోసం కాకి రూపంలో వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి హంస రూపాన్ని ధరించిందని చెప్పని చెప్పి పురాణాలు చెప్తాయి. అందుచేత సాగర సంగం యొక్క విశిష్టత మహత్తరమైంది. అయితే ఇవాళ ఈ కృష్ణానదిని మనం ఎలా పరిరక్షించుకోవాలన్నది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి అంటే మన సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి ఇచ్చి మనల్ని బతికిస్తుంది కృష్ణమ్మ అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. మనకి కృష్ణానదిలో ఎగువన ప్రాజెక్టులు నిర్మాణం చేసిన తర్వాత నీటి లభ్యత తక్కువ అవటం, దాంతో రైతాంగం ఇబ్బందులు పడటం, ఆ రోజున కృష్ణా డెల్టా పరిరక్షణ సమితిని ఏర్పాటు చేసి పోరాటాలు చేయడం కూడా మీకు తెలిసిన విషయం. అదొక పద్ధతి. రెండోది త్రాగునీరు కూడా మనం కృష్ణమ్మ ఇచ్చే నీరే మనం తాగుతున్నాం. అయితే ఆ నీరు ఎంత పరిశుభ్రమైందన్నది మనం ఆలోచన చేయాల్సిన అవసరం. ఇది ప్రజా చైతన్యంతో కూడుకున్న అంశం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మన ప్రాంతం అంతా కూడా ఆయన తిరిగిన తర్వాత, ఈ కోడూరు కూడా వచ్చారు. ఇవన్నీ తిరిగిన తర్వాత ఆయన విజయవాడ నుంచి గుంటూరు వెళ్తుంటే కొన్ని వేల మంది ఆ రోజుల్లో కృష్ణానదిలో మలమూత్రాలు విసర్జించడం చూసి ఆయన గుంటూరు వెళ్ళిన తర్వాత ఒక ఉపన్యాసం చెప్పారు. ఈ నీరే మీరు తాగుతున్నారు, ఈ నీరుని మీరు అపరిశుభ్రం చేస్తున్నారు, ఇది ఎంతవరకు మంచి పని, ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఇవాళ మనం నదిని ఎంత పరిశుభ్రంగా ఉంచుతున్నాం అన్నది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే దీంట్లో నానా చెత్త వేస్తాం తీసుకొచ్చి దాంట్లోనే మలమూత్రాలు విసర్జిస్తూ ఉంటాం, మళ్ళీ ఆ నీరే మనం తాగుతూ ఉంటాం, ఆ దాంతో మళ్ళీ డయేరియా వస్తూ ఉంటుంది, ఇవన్నీ సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి. అంచేత నదిని మనం ఎంత పరి పరిరక్షించుకోవాలన్న ఒక చైతన్యం తేవటం కోసం వారి యాత్రను చేపట్టారు. రెండవది ఇసుక తవ్వకాలు. ఎప్పుడు కూడా ఇవాళ మనకి మన ప్రాంతం తీసుకోండి మీరు, ఇవాళ ఎడ్లంక కానివ్వండి, ఎదురుముండి కానివ్వండి, ఎన్ని ఎంత వరద వచ్చినా కూడా ఎప్పుడు కూడా ముప్పు వాటిల్లేదు కాదు. అలాంటిది అవి ఇవాళ కోతకు గురి అని పరిస్థితి వచ్చింది. దేనివల్ల వచ్చింది? ఇసు ఇసుక తవ్వకాల వల్ల. ఇసుక తవ్విన తర్వాత అది మన సహజంగా అది పూడిక వహించాలి, ఆ రకంగా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ విచ్చలవిడిగా మనం ఇసుక తవ్వేయటం, ఎందుకంటే మన స్వార్థం కోసం మనం ఏ రోజుగా రోజు ఆలోచిస్తున్నాం. నా బోటలు తప్పని చెప్పంటే మేము శత్రువులు అవుతున్న పరిస్థితి కూడా వచ్చింది. దానివల్ల జరిగే విపత్తుని గమనించాల్సిన అవసరం మాత్రం ప్రజలకు ఉంది. ఇవాళ చాలామంది నదులు ఇటు దిగుతున్నారు, చనిపోతున్నారు. ఎందుకు కారణం ఏంటంటే తవ్వేయటం లోతుగా. అది ఎవరికి మన స్వార్థం కోసం మన మనం చేస్తున్న పని వల్ల కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితి వస్తుంది. ప్రత్యేకించి నది గమనం కూడా మారుతున్న పరిస్థితి వచ్చింది. నది గమనం మారిన తర్వాత దానివల్ల విపత్తులతో కొన్ని గ్రామాలు ఇవాళ కనుమరుగే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విషయంలో చైతన్యం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆ బాధ్యతని వాళ్ళు బొలిశెట్టి సత్యనారాయణ గారు వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. అంతేకాకుండా సహజంగా మనం ఏదైనా వరద వచ్చినప్పుడు మన జలాలన్నీ కూడా వృధాగా సముద్రంలో కలుస్తున్నాయని చెప్పి అంటున్నారు. కానీ సముద్రంలోకి కానీ నీరు వెళ్ళకపోతే జీవావరణం, పర్యావరణం దెబ్బతింటదన్న విషయం మాత్రం ప్రతి ఒక్కరు గుర్తించాలి. దాని మీద ఆ రోజున మనం పోరాటం చేసాం. చేసి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదన చేస్తే పద్నాలుగు టీఎంసీలు నీరు వదలాలి సముద్రంలోకి అని చెప్పి కూడా ఆ రోజున చెప్పడం జరిగింది. అంటే అది వరదలు వచ్చినప్పుడు ఎట్లాగ వెళ్తాయి, వరదలు లేనప్పుడు కూడా ఉన్న నీటిలో పద్నాలుగు టీఎంసీల నీరు ఎప్పుడు కూడా సముద్రంలోకి వెళ్ళేలాగా చేయాలి. ఆ చేసినప్పుడే జీవావరణం కానీ పర్యావరణం కానీ నిలబడిద్ది అని చెప్పి ఆ రోజున బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇచ్చింది. అయితే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈరోజు ఇంకా అమల్లోకి రాలేదనుకున్నది విషయం వేరు. కానీ ఇవన్నీ కూడా మనం గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఎందుకంటే ఇవాళ నదుల్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, నదిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, నదిని ఏ విధంగా సంరక్షించుకోవాలి అన్నది వాళ్ళు మనం ఆలోచన చేయాలి. అందుకే పవన్ కళ్యాణ్ గారు మన నది మన నుడి అని చెప్పి ఆయన ఒక కార్యక్రమం చేపట్టారు. దాంట్లో మన నదికి నాయకత్వం వహించింది మన బొలిశెట్టి సత్యనారాయణ గారు. ఎందుకంటే మన నదుల్ని మనం పరీక్షించాలి, మన నుడి అంటే మన భాషను మనం పరిరక్షించుకోవాలి. ఈ రెండింటిని కూడా పరిరక్షించుకోవాలని ఆ రోజున జనసేన పార్టీ ఒక కార్యక్రమం తీసుకోవటం జరిగింది.
ఇవాళ దాని గురించి వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కూడా కృషి కొనసాగిస్తున్నారు. అయితే ఇవాళ ప్రభుత్వం చట్టాలు చేసింది. గతంలో ఇప్పుడు చంద్రబాబు గారు సంయుక్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నీరు చెట్టు పథకం చెట్లు తీసుకొచ్చారు. దాని కారకుడు ఆ రోజు రాజ్నాథ్ సింగే, నాకు తెలుసు ఆ విషయాలు. ఆ రోజు రాజనా రాజ్నాథ్ సింగ్ యొక్క సలహాలు తీసుకుని నీరు చెట్టు చట్టాన్ని తీసుకొచ్చింది ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వం. కానీ ఆ చట్టం ఎక్కడ అమలు అవుతుంది అదే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన ఏరియా అంతా కూడా సిఆర్జెడ్ ప్రాంతం. ఈ సిఆర్జెడ్ ప్రాంతంలో అసలు ఎక్కడ తవ్వకాలు చేయడానికి వీలు లేదు, కానీ జరుగుతున్నాయి. ఈ రకమైన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే చట్టాలు అయితే చేసుకున్నాం కానీ చట్టాలు అమలు చేసే పరిస్థితి వాళ్ళు లేకుండా పోయింది. దానివల్ల ఇవాళ నది ప్రవాహంలో మార్పులు వస్తున్నాయి, నదులు గమనంలో మార్పు వస్తుంది. తర్వాత తద్వారా ఏమవుతుందంటే చాలా నష్టాన్ని కూడా వాళ్ళ ప్రజలు చూడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అయితే ఇది కేవలం ప్రభుత్వం మీదే మనం నెపం వేయటానికి వీల్లేదు, ప్రజల్లో చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎప్పుడైతే నది గురించి ఆలోచించి, ఈ నది వల్లే కదా మనం ఎంతవరకు పెరిగాం, ఈ నది వల్లే కదా మనం జీవిస్తున్నాం, ఈ నది వల్లే కదా మనం పంట పండించుకున్నాం, ఈ నది నీళ్ళు తాగా మనం ఈ స్థాయికి ఎదిగామన్న ఒక భావన ప్రజల్లో కలగాలి. అలా కలగ కలిగినప్పుడే నదులు పరిరక్షింపబడతాయి, నదులు పరిశుభ్రంగా ఉంటాయి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు వీరు తలపెట్టిన యాత్ర జయప్రదం కావాలని నేను కోరుకుంటూ, తప్పనిసరిగా మహాబలేశ్వరంలో రాజ్నాథ్ సింగ్ గారి అధ్యక్షతన అక్కడ జరిగే సమావేశంలో ఈ విషయాలన్నీ కూడా చర్చించి అటు ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలని దాని మీద ఒక ఒక సమగ్రమైన నివేదికను రూపొందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఆ రకంగా ప్రజల్ని చైతన్యం చేయడంలో వీరు వస్తున్న పాత్రకి నేను ప్రత్యేకించి సత్యనారాయణ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఇది చాలా కష్టసాధ్యమైన విషయం. ఎందుకంటే వీటి మీద మాట్లాడతాం తేలిగ్గానండి, ఆచరణ అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. మరి ఇసుక తవ్వద్దంటే ఎవరు ఊరుకుంటారండి? ఊరుకునే పరిస్థితులు లేవు కదా. ఇసుక తవ్వి దానివల్ల ఏదో లాభం పొందాలని చూసే పరిస్థితులు ఉన్నాయి తప్ప జరగబోయే నష్టాల గురించి ఆలోచించే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? ఈ రకమైన స్థితి ఉంది. నా మామూలుగా చట్టాలు అయితే చాలా ఉన్నాయి. ఆ చట్టాలన్నీ కూడా వాళ్ళు అమలవుతున్న పరిస్థితి లేదు. అధికార యంత్రాంగం కూడా నియుక్తంగా ఉంటున్న పరిస్థితులు వచ్చాయి. ఈ స్థితిలో మనం ప్రత్యేకించి మన ప్రాంతం మన ప్రాంతం ఈ రోజున ఈ రకంగా విలసిల్లుతుందంటే కేవలం కృష్ణమ్మ దయ వల్ల మాత్రమే. అది మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కృష్ణమ్మను మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ధర్మం రక్షిత రక్షిత అంటారు, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది, కృష్ణమ్మను మనం రక్షిస్తే మనల్ని కృష్ణమ్మ రక్షిస్తుంది. ఈ విషయం మాత్రం మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని, అలా గుర్తు చేయడానికి వచ్చిన బొలిశెట్టి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ యాత్ర జయప్రదంగా జరగాలని చెప్పి, ఈ యాత్ర యొక్క ఫలితాలు కృష్ణా పరివాహక ప్రాంత వాసులందరూ కూడా అనుభవించేలాగా జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇంకొక చిన్న విషయం.